వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని మల్లంపల్లి రోడ్లో గల మినీ స్టేడియంలో గోకా లీలావతి మెమోరియల్ ట్రస్ట్ నిర్వాహకులు గోక రామస్వామి, వినోద్, స్వప్న ఆధ్వర్యంలో ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ఎంఎల్ఏ దొంతి మాధవరెడ్డి ముగ్గుల పోటీల్లో పాల్గొని ముగ్గులను పరిశీలించిన ఎంఎల్ఏ మాధవరెడ్డి మాట్లాడుతూ గోకలీలావతి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇలాంటి ముగ్గుల పోటీ నిర్వహించడం చాలా సంతోషమని, ఒక్కొక్క ముగ్గులను రకరకాల రంగులతో అలంకరించిన మహిళలకు ప్రత్యేకంగా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జబర్దస్త్ యాంకర్లు వర్ష, సురేష్, అమ్మాసంగ్ జాహ్నవి, జోర్దార్ మల్లన్న, టీపీసీసీ సభ్యులు పెండెం రామానంద్, మార్కెట్ చైర్మన్ పాలాయి శ్రీనివాస్, కౌన్సిలర్స్, మహిళా సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మందికి తెలిసినటువంటి సింగర్ జహన్నవి తను కూడా విచ్చేశారు. తనకి స్వాగతం పలుకుతున్నారు గోకలీలావతి మెమోరియల్ ట్రస్ట్. బాబు ఫోటోలన్నీ తర్వాత దిగండి.
జాహ్నవి గారికి స్వాగతం సుస్వాగతం. గోకలీలావతి మెమోరియల్ ట్రస్ట్.
ఇచ్చిన సమయంలో అద్భుతంగా ముగ్గులను వేసినటువంటి ప్రతి ఒక్కరికి శుభాభినందనలు తెలియజేస్తూ
సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ పాడే జోల పాట.
గోకలీలావతి గారి గురించి.
ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా డాక్టర్ మోహన్ రావు వినోద దంపతులు మనందరి కరతాళ ధ్వనుల ముందుగా అధ్యక్షులు శ్రీ గోకా రామస్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. Please sir.
ద్విపదే శం చతుష్పదే ఓం శాంతి శాంతి.
ఒక 30 సెకండ్ల పాటు దయచేసి మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను. నేను 1 2 3 చెప్తాను, ఒకసారి అందరూ స్టార్ట్ చేద్దాం. 1 2 3. మళ్ళీ వాళ్ళు గేట్ దాటినాక మాకు ఎందుకు రాలేదని ఎవరు అడగకూడదని తెలియజేస్తూ ఇంతటితో వారికి మరొక్కసారి గోకా లీలావతి మెమోరియల్ ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు sir. Thank you so much. నా ఫస్ట్ ప్రైజ్ సోదరు.
తమ్ముడు కొంచెం సౌండ్ కొంచెం తగ్గి, కొంచెం తగ్గి, బ్యాక్గ్రౌండ్ లో పెట్టు. నీకు ట్రైనింగ్ ఎట్లా ఇచ్చారు? గుంటి విజయలక్ష్మి గారికి అందరి తరఫున మరొకసారి హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాము. ఒకసారి అందరు చప్పట్లు కొట్టాలమ్మా. మొదటి బహుమతి విజేత, ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి 10వ సంక్రాంతి ముగ్గుల పోటీలో
10వ సంక్రాంతి 10,116.
ఎస్, గుంటి విజయలక్ష్మికి.
అంత ముందుకు పంపించే ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తూ, మరి ఏదైతే విజేతలు ఈ రోజు మరి అందరూ కూడా నేను కూడా ఈ యొక్క ముగ్గులో విజేత అవుతానని చెప్పి చాలా మంది మరి పోటీ పడ్డ వాళ్ళు ఉన్నారు. ఈ యొక్క నైపుణ్యం ఏదైతే వచ్చిన వారికి కానీ రాని వారికి కానీ ఈ నైపుణ్యమే చాలా గొప్పది. మనం ఏదైతే ప్రాధాన్యతలో అందరూ కూడా పార్టిసిపేట్ అయినామో కాబట్టి విజేత అయినా కాకుండా అందరూ కూడా విజేతలుగానే భావించాలని చెప్పి మహిళా సోదరు మనందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరు కూడా గెలిచినా అందులో బహుమతి వచ్చినా అందులో రాకున్నా అందరూ కూడా సమానమే అని భావించాలని చెప్పి మీ అందరికీ మరోసారి మరి గుర్తు చేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి ఒక 15 రోజుల ముందు ఏదైతే వినోద్ వారి సతీమణి గారు వచ్చి మేము నర్సంపేట ప్రాంతంలో ఏదైతే నర్సంపేట ఈ యొక్క గ్రౌండ్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తాము, తప్పకుండా మీరు హాజరు కావాలని చెప్పినప్పుడు తప్పకుండా వస్తాను, మీ అందరినీ ఏదైతే ఆ యొక్క కార్యక్రమంలో నేను కూడా భాగస్వామి అవుతానని చెప్పి రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కూడా చాలా బాగుండాలి, అందరూ కూడా అందులో మనం కూడా బాగుండాలని చెప్పి అమ్మవారిని, సరస్వతి అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని ప్రార్థిస్తూ మీరందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నర్సంపేట పట్టణంలో ఈ యొక్క మా అమ్మగారి పేరు మీద మనం ఏర్పాటు చేసినటువంటి గోకా లీలావతి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 10వ సంవత్సరం ఎంతో విజయవంతంగా ఈ యొక్క ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామని తెలియజేయడం ఎంతో సంతోషిస్తున్నాము. మేము ఏదైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చిన్న స్థాయి నుంచి మనము మొదలుపెట్టామో ఇప్పటి వరకు విశేష ఆదరణ లభించి ఒక బ్రాండ్ మార్క్గా గోకా లీలావతి మెమోరియల్ ట్రస్ట్ వారి యొక్క ముగ్గుల పోటీలు అంటే ఎప్పుడు వస్తాయని ఎదురు చూసేటువంటి ఒక మంచి హ్యాపెనింగ్ అయి జరిగినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఇందుకు
సో ఈ సంక్రాంతి అందరూ చాలా కేర్ఫుల్గా, హ్యాపీగా, ఫ్యామిలీతో చాలా ఆనందంగా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నేను ఇక్కడికి నర్సంపేట్కి రావడం కూడా. సో గోకు లీలావతి ట్రస్ట్ వాళ్ళు నన్ను ఇన్వైట్ చేశారు. నేను ఫస్ట్ చాలా చాలా టెన్షన్ పడ్డాను. ఫస్ట్ టైం నేను ఇట్లా
అండి, నేను సబ్ జైల్ సూపరింటెండెంట్గా వర్క్ చేస్తున్నాను నర్సంపేటలో. నేను నర్సంపేటకు వచ్చి 2 ఇయర్స్ అవుతుంది.
నేను నర్సంపేటకు వచ్చినాక ఈ ముగ్గుల పోటీకి రావడం ఇదే మొదటిసారి. గోకా లీలావతి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ ముగ్గుల పోటీ అంతా పల్లె వాతావరణం ఉట్టిపడేలాగా ఎంతో చక్కగా తీర్చిదిద్దారు వాతావరణాన్ని. నాకు మా ఊరు, మా పల్లెటూరు వాతావరణమే గుర్తొస్తుంది. పండక్కి ఊరు వెళ్ళలేదన్న బాధ ఇక్కడికి వచ్చాక తీరిపోయింది ఈ ముగ్గులు ఇవన్నీ చూస్తుంటే. ఇప్పటిదాకా నేనైతే ఏ ముగ్గుల పోటీకి నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ ఆఫ్ it's time. చాలా హ్యాపీగా ఉంది నన్ను పిలిచినందుకు. అలాగే మహిళల యొక్క నైపుణ్యతని సృష్టి, వాళ్ళకున్న కళా నైపుణ్యతని బయటకు తీసుకొస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు గోకా లీలావతి ట్రస్ట్ వారికి ధన్యవాదాలు.
गया इतने प्यार से, इतने सारे लोग इतना प्यार करते हैं सॉन्ग को मुझे, so I am very grateful for inviting me here. So yeah.
Sriram Bhanuprasad.